హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజైతే కనుక మీషో నుంచి నేను తీసుకున్నటువంటి చాలా చక్కని ప్రీమియం క్వాలిటీ సారీస్ అయితే కనుక షేర్ చేయడానికి ఈ వీడియో కోసం బ్యూటిఫుల్ సారీస్ని అయితే తీసుకొచ్చాను. ప్రజెంట్ అయితే కనుక మార్కెట్లో ఫుల్ ట్రెండింగ్లో ఫుల్ హల్చల్ చేస్తున్నటువంటి సారీస్, మెయిన్గా ఇన్స్టాగ్రామ్లో మీరు చూసే ఉంటారండి. డిఫరెంట్ సైట్స్లో అయితే కనుక ఇవి బాగా అయితే కనుక ప్రజెంట్ సేల్ అవుతున్నటువంటి సారీస్. ఇవైతే కనుక ఒక్కొక్కటి ఒక్కొక్క బార్డర్స్ లాగా అయితే కనుక వస్తాయన్నమాట. సో చూసుకోవచ్చు మీరు. ఈ పర్టికులర్ ప్యాటర్న్స్ అయితే కనుక ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి కాంబినేషన్స్ అండి. ఇది ఒక డిఫరెంట్ డిజైన్ పని అనమాట. టూ సైడ్ అయితే ఈక్వల్ బార్డర్స్ వస్తుంది. ఈ రోజు నేను చూపించబోయేవన్నీ కూడా చాలా హెవీ క్వాలిటీ ఉండేటువంటి సారీస్ అండి. మీకు విసిగై వచ్చి మీకై తీసే వరకు మాత్రం ఈ సారీస్ అయితే ఖచ్చితంగా మిమ్మల్ని అయితే వదిలిపెట్టవు. అంత ప్రీమియం క్వాలిటీ మీద అయితే కనుక తీసుకొచ్చాను. ఇది కూడానండి బ్లాక్ లవర్స్కి అయితే బాగా నప్పుతుంది ఈ సారీ అయితే కనుక. జార్జెట్లో కలంకారీస్, కాటన్లో కలంకారీ మెయింటైన్ చేయలేము అనుకున్న వాళ్ళకి జార్జెట్లో ఒక మంచి option with light weight mirror వర్క్లో అయితే కనుక ఇది ఒక సారీ అండి. ఈ పర్టికులర్ సారీ కూడా కంప్లీట్ డిజైనర్ సారీ. సో ఇది చూసే ఉంటారు ఖచ్చితంగా అయితే కనుక, పెద్ద పెద్ద పేజెస్లో కూడా అయితే కనుక ఉండిందండి. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే కనుక. సో మంచి డిజైనర్ సారీస్తో అయితే కనుక ఈరోజు నేను మీ అందరికీ షేర్ చేయడానికి ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. ఇట్లా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కావచ్చు అండ్ క్వాలిటీ కావచ్చు అండి, నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. ఏది నచ్చినా కానీ హ్యాపీగా తీసేసుకోండి. అండ్ ఈరోజు అయితే కనుక నేను వేసుకున్నటువంటి ఈ డ్రెస్ ఆల్రెడీ నేను మీకు షార్ట్ వీడియో ఇచ్చానండి, చాలా బాగుంది. కానీ బ్లూ స్టాక్ అవుట్ అయిపోయింది, పింక్ అవైలబుల్గా ఉంది. అండ్ దీనిలోనే ఇంత గేరా కాకుండా కాస్త గేరా వచ్చి అయితే కనుక మనకి 500 బిలో రేంజ్లోనే దొరుకుతుంది. మీకు ఇంత ఫ్లేర్ కంప్లీట్గా కావాలి అని అనుకుంటే కనుక మీకు 1000+ వరకు అయితే ఉందండి. ప్రజెంట్ సెల్లర్ దగ్గర స్టాక్ లేకుండే, ఆల్రెడీ మనం ఇచ్చినప్పుడు స్టాక్ ఉందండి. మన వీడియో అప్లోడ్ అయిన తర్వాత సెల్లర్ దగ్గర స్టాక్ అవుట్ అయితే అయిపోయింది. కాబట్టి ఏదైనా నచ్చి తీసుకోవాలనుకుంటే మాత్రం అస్సలు ఆగొద్దండి, ఫాస్ట్గా అయితే కనుక తీసేసుకోండి. ఖచ్చితంగా కూడా స్టాక్ అవుట్ అయితే కనుక అయిపోతుంది సెల్లర్స్ దగ్గర చాలా ఫాస్ట్గా. అండ్ కొన్ని అయితే అసలు రీస్టాక్ కూడా అవ్వట్లేవు. సో ఫస్ట్ అయితే కనుక ఇంకా మనం దీన్ని ఓపెన్ చేసేసి అయితే కనుక శారీ కలెక్షన్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఫస్ట్ అండి ఇదైతే కనుక శారీ వచ్చేసి అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. మెయిన్ క్వాలిటీ అండి. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. అసలు ఎంత ఫ్లోయి అంటే అంత ఫ్లోయి, ఎంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్, హై క్వాలిటీలు అండి. మీరు ఆఫీస్ వేర్కి వీటన్నిటికీ హ్యాపీగా కట్టేసుకోవచ్చు. ఇదైతే కనుక మనకి పళ్ళు, ఓకే. సో ఇదైతే కనుక మనకి పైన సైడ్ అండ్ కింద మనకి శారీకి అయితే కనుక కింది సైడ్ డౌన్ సైడ్ బార్డర్ అయితే కనుక మనకి ఈ విధంగా అయితే కనుక వచ్చేసి మధ్యలో అంతా కూడా ఈ విధంగా డాటెడ్ బూటీ కాన్సెప్ట్తో అయితే కనుక ఈ విధంగానే వచ్చేస్తుంది. సో శారీ అయితే కనుక కంప్లీట్ లుక్ అయితే మనకి ఈ విధంగా ఉంటుందండి. ప్రజెంట్ ఇవైతే కనుక అసలు ఫుల్ ట్రెండ్ అండి. అసలు మంచి ఫ్లోయి ఉంటాయి, ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే కనుక చాలా బాగుంటాయి. అన్నీ కూడా అండర్ బడ్జెట్లో అయితే కనుక మంచి క్వాలిటీ శారీస్. ప్రజెంట్ అయితే కనుక ఇవన్నీ కూడా ట్రెండింగ్ శారీస్ మనకి మార్కెట్లోనే కాదు మీషోలో కూడా చాలా కొత్తగా వచ్చాయి. ఇదైతే కనుక ఫ్యాబ్రిక్కి బ్యాక్ సైడ్ చాలా బాగుందండి. మంచి ఫ్లోయి కాన్సెప్ట్లో అయితే కనుక చాలా సాఫ్ట్ మెటీరియల్లో మీరు చూడొచ్చు. ఫ్యాన్ గాలి కూడా లైక్ ఎట్లా రెపరెపలాడుతూ ఎంత ఫ్లోయిగా వెళ్తుంది అనేసి చాలా బాగుంటుందండి. నైస్ ఫ్యాబ్రిక్ అనమాట. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. సో మర్చిపోయాను, ఈ ప్రింటెడ్ని జనరల్గా మనం అజ్రక్ ప్రింట్స్ అని చెప్తాం కదా అండి, కాటన్లో వస్తాయి కదా. స్టార్టింగ్లో నేను మీకు షిబోరి ప్రింట్స్ అని రాంగ్ చెప్పాను. అజ్రక్ ప్రింట్స్ ఎలాగా అయితే కనుక వీటి కాన్సెప్ట్స్ ఉంటాయి. సో జనరల్గా అవి మనం కాటన్స్లో చూస్తూ ఉంటాము. సో ఇప్పుడైతే కనుక మనకి ఇలా ప్రీమియం క్వాలిటీ జార్జెట్స్లో అయితే కనుక తీసుకొచ్చేసారనమాట. నెక్స్ట్ దానికి రిలేటెడ్లోనే ఇంకొకటి అండి, ఈ దానిలోనే మనకైతే కనుక ప్రింటెడ్ అనేది వేరే అండ్ దీనిలో కూడా మనకైతే కనుక కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు ఏదైతే కాన్సెప్ట్ నచ్చుతుందో మీరైతే కనుక దాన్ని బట్టి తీసుకోవచ్చు. కింది సైడే బార్డర్ కావాలనుకుంటే కనుక మీరు ఇలా వెళ్ళొచ్చండి. అసలు కలర్స్ సూపర్ అండి, fabrics too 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 next level too good అనమాట. సో డెఫినెట్గా ట్రై చేయొచ్చు, చాలా బాగుంది అసలు శారీ మాత్రం. పళ్ళు అండి చాలా చక్కగా అయితే కనుక ఇచ్చారు, ఎంత చెప్పినా తక్కువే మెయిన్ క్వాలిటీకి. అండ్ వీటిలో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇదైతే కనుక కంప్లీట్గా శారీ లుక్. లైక్ మీరు ఎవరైనా ఫ్రెండ్స్ గ్రూప్ లాగా తీసుకుని యూనిఫామ్ లాగా అట్లా వేసుకోవాలనుకున్నా కానీ అయితే కనుక హ్యాపీగా తీసుకోవచ్చు అండి, గుర్తుండిపోతుంది మీకైతే మాత్రం. అంత మంచి లాంగ్ రన్లో అయితే కనుక ఈ పర్టికులర్ శారీస్ వచ్చేసాయి. ఇదైతే కనుక మనకి దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ పైన సైడ్ అండ్ మనకి బ్లౌజ్కి అయితే కనుక ఇటు కింది సైడ్కి కూడా మనకైతే కనుక ఇట్లా బార్డర్స్ ఇచ్చేసారు. మధ్యలో అంతా కూడా ఇట్లా అజ్రక్ ప్రింట్స్ అయితే కనుక ఇచ్చున్నారనమాట. శారీ అయితే కనుక పైన సైడ్ తీసుకున్నట్లయితే చిన్న బార్డర్ లాగా ఇచ్చేసారండి మనకి పళ్ళు సైడ్కి ఇలా వస్తుంది శారీ. ఏమన్నా ఉందా అండి అసలు క్వాలిటీ, ఫ్యాబ్రిక్ అండ్ కలర్స్ వీటిల్లో అయితే కనుక చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఎవరు కట్టుకున్నా కానీ చాలా క్లాసీ లుక్ అయితే పక్కా. మంచి పీకాక్ బ్లూ అండి, కలర్స్ ఉన్నాయి బట్ వీటిలో నాకు ఈ కలర్ అయితే మాత్రం భలే నచ్చేసింది అసలు. మీరు క్లోజప్ లుక్లో కూడా sari quality and fabric and design కూడా చూసుకోవచ్చు. మీకు ఫ్రంట్ ఎలా వచ్చిందో యాజ్ it ఈస్గా అయితే కనుక మనకి బ్యాక్ కూడా ఆల్మోస్ట్ అలాగే ఉన్నాయండి. దీంట్లో మనకి పెద్ద డిఫరెన్స్ ఏం కనిపించట్లేదు. సో అంత మంచి క్వాలిటీలో అయితే కనుక వీటన్నిటిని ఇచ్చేశారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ట్రై చేయాలనుకుంటే హ్యాపీగా అయితే కనుక ట్రై చేయొచ్చు. సో కలర్స్ అయితే ఒకవేళ ఉంది అని అనుకుంటే వేరే కలర్ చూస్ చేసుకోండి, లేకపోతే ఈ కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఉన్న వాటిల్లోనే. నెక్స్ట్ అయితే కనుక అండి ఈ శారీ, ఈ శారీలో అయితే కనుక బ్లాక్ ప్రజెంట్ అవైలబుల్గా ఉందండి. ఇంతకుముందు దీనిలో కలర్స్ వచ్చేవి, ఇప్పుడు దీంట్లో అయితే కనుక కలర్స్ అయిపోయినాయి. నేనే చూపించా దీంట్లో రెడ్ కలర్ స్టాక్ లేదండి. అప్పుడు నేను ఇచ్చినప్పుడు స్టాక్ ఉండే, అసలు మళ్ళీ సెల్లర్ దగ్గర అయితే కనుక స్టాక్ లేదు. సో ఇది కూడా అయితే కనుక బ్లాక్లో చాలా బాగా కనపడుతుంది అనమాట. సో నేనైతే అందుకోసమే తెప్పించాను. అప్పుడు కూడా చాలామంది కామెంట్స్ చేశారు రెడ్ రీస్టాక్ వస్తే లింక్ అయితే తప్పకుండా ఇమ్మని, కానీ అప్పటి నుంచి ఇప్పటికైతే రాలేదండి రెడ్. మేబీ ఇంకా రెడ్ అయిపోయి ఉంటుంది వాళ్ళ దగ్గరనే, బట్ ఓన్లీ బ్లాక్ మాత్రమే కనపడుతుంది కాబట్టి సో బ్లాక్ అయితే మళ్ళీ తెప్పించాను. సో చూడండి, బ్లాక్ లవర్స్కి అయితే మాత్రం ఇది బాగా నప్పుతుంది. అండ్ గౌన్ లాగా కూడా చేయించుకోవాలనుకున్నా కానీ మీరైతే కనుక హ్యాపీగా చేంజ్ చేసేసుకోవచ్చు. ఇదైతే కనుక ఓవరాల్గా కంప్లీట్ మనకి శారీ అండ్ బ్లౌజ్ లుక్ అనమాట ఈ విధంగా వస్తుంది. పళ్ళుతోని ఒకసారి అయితే కనుక నేను మిర్రర్ వర్క్ పైన సైడ్ అయితే కనుక మనకి ఇక్కడ వరకు వస్తుందండి, టర్న్ వరకు వస్తుంది బార్డర్ అయితే కనుక. ఇది కంప్లీట్గా అయితే కనుక కలంకారీ జార్జెట్ మెటీరియల్లో ప్రీమియం క్వాలిటీలో అయితే కనుక వచ్చినటువంటి శారీ ఓవరాల్ లుక్ అండి. సో ఇదైతే కనుక మీరు చూసుకోవచ్చు, బార్డర్ అంతా కూడా ఈ విధంగానే వచ్చేసింది. అండ్ బ్యాక్ సైడ్ కూడా అంతే మంచి ప్రీమియం క్వాలిటీ అయితే కనుక దీని సొంతం. మంచి లాంగ్ రన్ డెఫినెట్గా అయితే కనుక ఉంటుందన్నమాట. సో ట్రై చేయాలనుకుంటే మాత్రం బ్యూటిఫుల్ బ్లాక్ శారీ అండి. కలంకారీ ప్రింట్స్తో అయితే కనుక చాలా అంటే చాలా బాగా వచ్చింది. డెఫినెట్గా ట్రై చేసేసేయండి. నెక్స్ట్ అయితే కనుక అండి ఈ డిజైనర్ శారీ, అసలు నేను చాలా ఎగ్జైటెడ్ ఉన్నా ఇది మీకు షేర్ చేయడానికి. అసలు చాలా అంటే చాలా బాగుండిందండి. డెఫినెట్గా అయితే కనుక మీరు ట్రై చేయొచ్చు శారీకి మాత్రం. ఇది వచ్చేసి అయితే కనుక కట్టు చెంగు పాయింట్, ఫ్యాబ్రిక్ అసలు సాఫ్ట్, ఇట్లా క్రేప్ మిక్స్ ఉండే ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా అండి, అలా ఉందన్నమాట. కంప్లీట్ డిజైనర్ శారీ ఎక్సలెంట్గా వచ్చింది. ఇలా అయితే కనుక మనకు ఒక పెద్ద నెమలి పింఛమండి. సో ఇదైతే కనుక మనకి ఈ ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇది కూడా మనకి 2-3 కలర్ కాంబినేషన్లో అయితే కనుక శారీ కాంబినేషన్ వచ్చిందనమాట. మంచి ప్రీమియం క్వాలిటీలో అయితే కనుక ఓవరాల్ ఈ శారీ లుక్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. ఇదైతే కనుక మనకి దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ అంటే గుర్తొచ్చిందండి, ఈ బ్లాక్ ఉంది కదా, ఈ ప్లెయిన్ పీస్ వచ్చేసి ఈ బ్లాక్ కలర్ శారీది. ఈ బ్లౌజ్ చూడంగానే నాకు గుర్తొచ్చింది ఇది. ఇది బ్లౌజ్ పీస్ ఈ బ్లాక్ శారీకి వచ్చింది విత్ బ్లౌజ్ అండి ఇది. ఓకే, ఇది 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 అక్కడ కాంబినేషన్ సెట్ అయితే కనుక ఇది చూసుకున్నట్లయితే మనకి బ్లౌజ్ అనేది మంచి ప్రీమియం క్వాలిటీలో అయితే కనుక చక్కగా దీని బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారు. సో మీకు నచ్చిన డిజైన్ బట్టి చక్కగా అయితే కనుక మీరు కుట్టించేసుకోండి. ఓవరాల్గా అయితే కనుక శారీ హాఫ్ అండ్ హాఫ్లో అయితే కనుక మనకి ప్యాటర్న్ చాలా స్టైలిష్గా అయితే కనుక వచ్చేసింది. సో మీకు వేసుకున్నప్పుడు ఏంటంటే పళ్ళు సైడ్కి ఇలా వస్తుంది. ఇది పళ్ళు సైడ్ అండి, ఇది శారీ ఇలా వస్తుంది. గ్రీన్, బ్లూ, ఆరెంజ్ ఈ షేడ్స్ మీద అయితే కనుక వచ్చిందనమాట. ఇది పళ్ళు కాన్సెప్ట్ ఎంత బాగుందండి అసలు అయితే కనుక. కలర్ కూడా మీకు ఇదైతే కనుక కింద కుచ్చిళ్ళ పాటకైతే కనుక మనకి ఈ గ్రీన్ అనేది వస్తుంది. అసలు ఎంత బాగా కనపడుతుందో చూడొచ్చు దాన్ని మీరు. ఇదే దీనిలో కూడా మళ్ళీ మనకి బ్లూ కూడా వచ్చిందండి. Blue, dark blue, blue and దీనిలోనే గ్రీన్, ఇట్లా 3-4 కలర్ షేడ్ మీద అయితే కనుక ఓవరాల్గా ఇది ఒక కంప్లీట్ డిజైనర్ శారీ అని చెప్పుకోవచ్చు. సో ఇదైతే కనుక ఈ నెమలి పింఛం ఏదైతే వచ్చిందో ఈ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇట్లాగా స్టోన్స్ అయితే కనుక తీసుకున్నారు. సో ఇది ఓవరాల్గా అయితే కనుక sari look, present trending designer sari. ఇది మనకి మీషోలో కూడా వచ్చేసింది. సో ఇన్స్టాగ్రామ్లో కూడా most selling sari, most trend అవుతున్నటువంటి శారీ అండి. ఫ్యాబ్రిక్ అయితే మీరు బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, చక్కగా ఉందండి. క్వాలిటీలో కూడా మీకు ఏం ఇది లేదు, ఎన్నాళ్ళైనా కానీ మీకు ఇలాగే ఉంటుంది. ఇదైతే కనుక శారీ అనమాట. సో డిజైనర్ శారీస్ ఇష్టపడే వాళ్ళకి ఇది కనెక్ట్ అయిపోవడం ఖాయం. డెఫినెట్గా ట్రై చేయొచ్చండి. టూ గుడ్ శారీ, చాలా అంటే చాలా బాగుంది, హైలీ రికమెండెడ్. నెక్స్ట్ అయితే కనుక అండి మరొక శారీ. ఇదేంటంటే మనకి లైన్స్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. ఇలా మనకి 3-4 colours, pink, dark pink, pink, blue, light blue, ఈ 4 కలర్స్తో అయితే కనుక మనకి ఈ కలర్స్ని బేస్ చేసుకుని ఇదైతే కనుక స్కాలప్ కట్ స్టోన్ వర్క్ బార్డర్లో అయితే కనుక మనకి ఈ విధంగా వచ్చేస్తూ శారీ అయితే కనుక వచ్చింది. అన్నిటి స్క్రీన్ షాట్స్ నేను కొనుక్కున్న సెల్లర్స్ నుంచే మీకు ఆ ప్రైస్తో అయితే కనుక పెట్టున్నాను. అండ్ లింక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశానండి. లింక్ క్లిక్ చేయండి, కార్ట్లో వేసుకోండి, చెక్అవుట్ చేసేసుకోండి. సో నేను ఇందాక స్టార్టింగ్లోనే చెప్పా, కొన్ని అయితే అసలు కొన్ని రీస్టాక్ కూడా అవ్వట్లేవు, ఫాస్ట్గా కూడా స్టాక్ అవుట్ అయిపోతున్నాయండి. హరీ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం లేట్ చేయకుండా తీసేసుకోండి. ఇదైతే కనుక అండి హార్ట్ సింబల్తో అయితే కనుక వచ్చినటువంటి దీని బ్లౌజ్ పీస్. ఇంకా కొంచెం క్లోజప్ లుక్ చేస్తాను, మీకు దీనిలో ఉన్న ఆ డిజైన్ కూడా అర్థం అయ్యేదానికి. ఓకేనా? ఇంకేదైనా డౌట్ ఉందనుకుంటే తప్పకుండా మీరు నాకైతే కామెంట్ చేయొచ్చు, నేను డెఫినెట్గా అయితే మీకు రిప్లై ఇచ్చేస్తాను. ఇదైతే కనుక సారీ ఒకసారి లెంత్ ఈ డిజైన్ చూసేసుకుంటానండి. ఒకసారి సారీ వేస్తే లుక్ ఎలా వచ్చిందో కూడా నేను మీకు చూపెట్టేస్తాను. సో ఏదైనా నచ్చిందనుకుంటే మీరు ఇంకా హ్యాపీగా అయితే కనుక తీసేసుకోవచ్చు. ఇది ఓవరాల్గా అయితే కనుక సారీ అనేది ఈ విధంగా వస్తుంది. అసలు సూపర్ ఉంటుందండి కట్టుకుంటే. వైట్ బ్లౌజ్ ఉన్నా చాలు, బ్లూ బ్లౌజ్ ఉన్నా చాలు, మనకి పింక్ బ్లౌజ్ ఉన్నా చాలు, ఏ బ్లౌజ్ ఉన్నా కానీ చక్కగా అయితే కనుక వేసేసుకోవచ్చు. So very nice sari, beautiful కాంబినేషన్తో వచ్చింది. అండ్ ఈ పింక్ కూడా అండి కుట్టించుకుని పెట్టుకుంటే వేరే బ్లౌజ్తో కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. సమ్ టైమ్స్ దీనికి కూడా అయితే కనుక వేసుకున్నా కానీ చాలా అందంగా కనపడుతుంది అనమాట లుక్ అనేది. ఇప్పుడు ఇవి బాగా ట్రెండ్ అండి, that quality ఇవి బాగా హై ఎండ్ ఉన్నాయి కాబట్టి తీసుకొచ్చాను. ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఒకసారి మీరు క్లోజప్ లుక్లో చూసేసుకుంటే కనుక మీకు అర్థమవుతుంది. And stone work, border work. And ఇదైతే కనుక సారీకి బ్యాక్ సైడ్ చాలా మంచి క్వాలిటీ ఉందండి. ఇట్లాంటివి ఏంటంటే తొందరగా ముడతలు రావడం, పాడవటం అట్లా ఏ ప్రాబ్లం లేకుండా మంచి లైఫ్ ఉంటాయి. వన్ టైం తీసి పెట్టుకున్నామంటే కనుక చాలా సంవత్సరాలు హ్యాపీగా అయితే కనుక వాడుకోవచ్చు. సో ప్రీమియం క్వాలిటీలో ప్రజెంట్ అయితే కనుక ట్రెండింగ్ కలెక్షన్స్ నేను మీకు షేర్ చేసేసాను, అన్ని డీటెయిల్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇది మన వీడియో, నేను నచ్చిందని అనుకుంటున్నానండి. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends, thanks for watching.